హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మునగాకు పచ్చడి చేస్తున్నాను. కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను. నేను ఈ క్వాంటిటీతో తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ మునగాకు ముందు, అందులోకి పచ్చెనపప్పు ఈ స్పూన్తో 2 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఈ 2 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, 2 టేబుల్ స్పూన్ మినపప్పు, 2 టేబుల్ స్పూన్ ఏమో ధనియాలు, తగిన ఎండుమిర్చి 4, మిరియాలు 5, దాంట్లో చింతపండు, సాల్టు తీసుకున్నాను. ఇవి బాగా వేయించుకొని మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టి మునగాకును కూడా బాగా కడిగి శుభ్రంగా దాన్ని నూనెలో వేయించుకొని మిక్సీ పట్టాలి. మునగాకు, ఈ పోపులు దినుసులు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టాను. పచ్చడి కాబట్టి మనం కలిపి మిక్సీ పట్టేసుకోవచ్చు. అందరూ ఇప్పుడు పొడి అలా కర్రీ కింద వండుతున్నారు, కానీ నేను వెరైటీగా పచ్చడి చేస్తున్నాను కొబ్బరికాయ వేసి. ఇలా పచ్చడి పట్టిన తర్వాత ఇలా కచ్చాపిచ్చగా పట్టాను మునగాకు, ధనియాలు, పోపులు ఇవన్నీ మిక్సీ పట్టాను. అవి కలిపి సాల్ట్ గట్టు వేసి పచ్చడి పక్కన పెట్టుకుని దీంట్లోకి తాలింపులు, కొబ్బరికాయ తాలింపులు వేయడానికి ఇందులో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, చిటికెడు అరసం, అదే చిన్న కొంచెం కొద్దిగా మనకి సరిపడగా టేస్ట్ కోసం నువ్వులు, దాంట్లో కొబ్బరి, మెయిన్ కావాల్సిన కొబ్బరికి. కొబ్బరి వేయకపోతే టేస్ట్ బాగోదు కాబట్టి మనం కొబ్బరి వేసుకుందాం. స్టవ్ అంటించుకుందాం ముందుగా.
అయిపోయిందా రమ్య? అయిపోయిందంటే పట్టీలు.
స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోసుకొని అందులో ఆయిల్ వీటెక్కిన తర్వాత అందులో చిటికెడు పసుపు, సిమ్లో పెట్టుకుని మనం పోపులు వేసుకున్నాం. పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసేద్దాం. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత నేను ఇందులో ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ వాడట్లేదు, వాడకుండా ఇలా వేస్తున్నాను.
కరివేపాకు దూరగా వేగిన తర్వాత ఇందులో వేసుకున్నాం. ఇందులో వేగిన తర్వాత ఈ మిశ్రమాన్ని మొత్తం ఇందులో వేసేయడమే. మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాంగా మునగాకు, అలాగే మినపప్పు, పచ్చెనగపప్పు, ధనియాలు, మిరియాలు, ఎండుమిర్చి వేపిని మిక్సీ పట్టుకున్నాం. అది ఇందులో వేసేస్తున్నాం. ఈ పోపులు దాంట్లో వేసి బాగా వేపాలి. మీరు కూడా అలా చేసుకుని ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది. చెప్పాను, ఇందులో కొబ్బరి వేసుకున్నప్పుడు నేను ఓన్లీ కొబ్బరి మిక్సీ పట్టేసి ఉంచుకున్నాను, దీన్ని వేయించలేదు డైరెక్ట్గా. కొబ్బరి వేసిన తర్వాత సరిపోతే మనం సాల్ట్ వేసుకోవచ్చు మళ్ళీ. కొబ్బరి వేసాను కాబట్టి చిటికెడు సాల్ట్, ఇది బాగా సిమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలి. ఇలా వేయించుకుని అలా క్లీన్ చేయాలి, లేదంటే అడుగు పట్టేస్తూ ఉంటుంది. ఇందులో నేను ఒక హాఫ్ చెంచా మిరియా నువ్వు పప్పు కొంచెం లైట్గా రుచిగా ఉండడం కోసం వేసాను. చూసారా ఫ్రెండ్స్, మునగాకు కొబ్బరికాయ పచ్చడి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో టేస్ట్ చేసి మనకు కామెంట్లో చెప్పండి.